ఏమైందే గట్లున్నావు? బతుకమ్మ వేరు అయ్యా, అలా అందరు పట్టుకపోతాను ఇక.
బతుకమ్మ అప్పుడే వేసిన పిల్లగాండ్లతో పంపిస్తా, అడబెట్టిరమ్మని చెప్తా.
3 సంవత్సరాలు అయితే నువ్వు ఆడక, ఎప్పుడు ఆడతావు ఇక?
ఏం చేయాలి? నాకు నేనే ఆడుకుంటలేనా ఏంది? బతుకమ్మ కాడికి పోయి ఆడుకుందామని పోయేసరికి అడ్డమైన బాక్సులు పెడతారు, అడ్డదిడ్డమైన పాటలు పెడతారు. ఒక్కలన్న రామరామ అని రాగం దిత్తలేరు. కనీసం పాట పాడేటోళ్ళని కూడా అడికెళ్ళిగేది బట్టే. అవ్వలారా, మాకు ఆడుకో బుద్ధి అవుతుంది, నాలుగు సుట్లు తిరిగిపోతామంటే మొఖాలు మూతులు అన్నిట్లో దింపబట్రి. ఒక్కలన్నా పాట పాడతారా? ఒక్కలన్నా సప్పట్లు కొట్టి ఆటలు ఆడతారా? కోలలు పట్టుకొని ఎగురుడు, ఎంటికలు ఇరబోసుకొని ఎగురుడు, ఏంది ఇది? మన బతుకమ్మను మనమే భ్రష్టు పట్టించుకుంటున్నాం తప్ప ఇంకోటి లేదు. నా లెక్క బాధపడేటోళ్ళు మస్తు మంది ఉన్నారు. పాటలచ్చి పాడలేక, ఆడుకో బుద్ధి ఆడుకోలేక నడింట్లో పడి సత్తన్నాం. మీరు చేయబట్టి జరా ఇగనన్నా బతుకమ్మని బతుకమ్మ లెక్క నాడురి, బతుకమ్మని బతకనీరి. మీకు దండం పెడతా, జర బాక్సులు బంద్ చేసి రామరామ అని రాగం దిగిర్రి.